Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాం. మీలో ఎవరైనా ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీ టెట్కి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు అలాగే ప్రాక్టీస్ బిట్స్ మీకు అందుబాటులో ఉంచబోతున్నాం. డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ పైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. టెట్ లేకుండానే డిఎస్సి రాశారు. రెండు వేల మంది అనర్హులుగా గుర్తింపు. టెట్లో వచ్చిన మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు ముప్పై ఐదు వేల మంది. టెట్ డేటాబేస్ ఆధారంగా వడపోత. ఇంకా తేలాల్సిన వారు తొమ్మిది వేల మంది. క్షుణ్ణంగా పరిశీలిస్తున్న విద్యాశాఖ. రెండు మూడు రోజుల్లో తుది మార్కులు. వాటిపైన అభ్యంతరాలకు అవకాశం. పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్తలు. టెట్ లేకుండానే డిఎస్సి రాశారు. రెండు వేల మంది అనర్హులుగా గుర్తింపు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉంటేనే డిఎస్సిలో టీచర్ ఉద్యోగాలు వస్తాయి. టెట్ లేకుండా డిఎస్సిలో టాపర్గా నిలిచినా ప్రయోజనం ఉండదు. కానీ ఏం అనుకున్నారో ఏమో గానీ దాదాపు రెండు వేల మంది అభ్యర్థులు టెట్లో అర్హత లేకుండానే మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పరీక్షలు రాశారు. దరఖాస్తు సమయంలో టెట్ మార్కులు నమోదు చేయాలి. సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. టెట్ రాసిన సంవత్సరం, హాల్ టికెట్ నెంబర్, మార్కుల వివరాలు ఇస్తే సరిపోతుంది. ఈ క్రమంలో టెట్లో అర్హత సాధించని వారు కూడా అనేక మంది దరఖాస్తు చేసుకున్నారు. తీరా ఇప్పుడు వారు ఇచ్చిన హాల్ టికెట్ నెంబర్ల ఆధారంగా టెట్ డేటాబేస్తో సరిపోల్చి చూడగా వారి టెట్ అర్హత వివరాలు కనిపించడం లేదు. అలాగే మరో ముప్పై ఐదు వేల మంది టెట్ మార్కులు తప్పుగా నమోదు చేశారు. వీరిలో ఇరవై ఆరు వేల మంది వివరాలను టెట్ డేటాబేస్ నుంచి తీసి సరిదిద్దారు. ఇంకా తొమ్మిది వేల మంది వివరాలు సరిపోలేదు. తొమ్మిది వేల మంది వివరాలు సరిపోలలేదు. టెట్ అర్హత లేకుండా డిఎస్సి రాయడం, టెట్లో మార్కులు ఎక్కువగా చూపించడం వంటి చర్యలు చూసి అధికారులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. దరఖాస్తులో ఎక్కువ మార్కులు చూపించినంత మాత్రాన దానినే ప్రామాణికంగా తీసుకోరు. వారి హాల్ టికెట్ నెంబర్ ఆధారంగా వాస్తవ మార్కులను సరిపోల్చుకుని వాటినే పరిగణిస్తారు. ఇవన్నీ తెలిసినా వేల మంది అభ్యర్థులు ఎక్కువ మార్కులు వచ్చినట్లుగా చూపించడం గమనార్హం. మరికొందరు తక్కువ మార్కులు కూడా నమోదు చేసుకున్నారు. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం తెలియని వారు ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా దరఖాస్తులు సమర్పించారు. ఈ క్రమంలో అనేక పొరపాట్లు జరిగాయి. వాస్తవానికి డిఎస్సి దరఖాస్తు ఎలా చేసుకోవాలనే విషయంపై పాఠశాల విద్యాశాఖ విస్తృతంగా అవగాహన కల్పించింది. దరఖాస్తు చేసుకునే ప్రక్రియపై వీడియోలు రూపొందించి అభ్యర్థులకు అందుబాటులోకి తెచ్చింది. అయినా వేల మంది అభ్యర్థులు పొరపాట్లు చేశారు. తొలుత సర్టిఫికెట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని డిఎస్సి పరీక్షలకు ముందు పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. కానీ అనేక వినతుల నేపథ్యంలో సర్టిఫికెట్ల అప్లోడ్ను తొలగించింది. దీంతో అభ్యర్థులు వారి సర్టిఫికెట్లలో ఉన్న మార్కులను వారి సర్టిఫికెట్లలో ఉన్న మార్కులను నమోదు చేసుకున్నారు. కొందరు తప్పుగా నమోదు చేశారు. అయితే ఇప్పుడు పొరపాటు చేసిన మాన్యువల్గా జరిగే తుది సర్టిఫికెట్ల పరిశీలనలో పొరపాట్లు చేసిన వారు అనర్హులు దొరికిపోతారు. అయితే తుది దశ వరకు ఉంచి వారిని నిరుత్సాహపరచకూడదు అనే ఉద్దేశంతో పాఠశాల విద్యాశాఖ ముందస్తు జాగ్రత్తలు ప్రారంభించింది. ఆన్లైన్ విధానంలోనే తొలుత టెట్ మార్కులు సరిపోల్చి అనర్హుల వడపోత ప్రారంభించింది. ఈ క్రమంలో అనేక మంది అనర్హులు బయటపడుతున్నారు. తుది కీపై కూడా డిఎస్సి ఫైనల్ కీపై అనేక అభ్యంతరాలు వస్తున్నాయి. వాటిని పరిశీలిస్తున్న విద్యాశాఖ అభ్యంతరాల్లో వాస్తవం ఉంటే మార్కులు కలపడం లేదా ఆ ప్రశ్నలు రద్దు చేయడం వంటి చర్యలు తీసుకుంటోంది. ఆ చర్యల అనంతరం రెండు మూడు రోజుల్లోనే తుది మార్కులు ప్రకటించాలని భావిస్తోంది. డిఎస్సి పరీక్షల నార్మలైజేషన్, టెట్ మార్కులు కలిపి తుది మార్కులు ఇస్తారు. తుది మార్కులపైన అభ్యంతరాలు తెలిపే అవకాశం అభ్యర్థులకు కల్పించనుంది. ఒక్క మార్కు తేడా వచ్చినా ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉన్నందున అభ్యర్థుల్లో అపోహలు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ తర్వాతే తుది ఫలితాలు ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. అనంతరం శాప్ జాబితా ఆధారంగా క్రీడా కోటా ఫలితాలు కూడా ఇవ్వనుంది. ఈ నెల ఈ నెలాఖరు నాటికి లేదా సెప్టెంబర్ మొదటి వారంలో కొత్త టీచర్లకు పోస్టింగులు ఇవ్వనున్నారు. మరిన్ని డిఎస్సి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Telegram గ్రూప్లో జాయిన్ అవ్వండి.